ఇప్పుడున్న పరిస్థితుల్లో హాస్పిటల్ సిబ్బంది and doctors, all employees including మనం అనుకునే మన చిన్న ఉద్యోగులు కూడా, వాళ్ళందరూ ఎవరికి ఏ ఇబ్బంది అయినా నేనున్నాననే భరోసా అయితే నేను ఇస్తున్నాను. వాళ్ళందరికీ ఏది కావాలన్నా, ఏది చేయాలన్నా డెఫినెట్గా సిబ్బంది బాగుంటే పేషెంట్ కేర్ బాగుంటుంది, పేషెంట్ కేర్ బాగుంటే హాస్పిటల్కి మంచి పేరు వస్తుంది. సో మన ఇల్లు ముందు పర్ఫెక్ట్గా మనం ఇప్పుడు చేసుకోవడం అనేది డెఫినెట్గా దాన్ని బాగు చేయడానికి నేను శతదా కృషి చేస్తాను. డెఫినెట్గా వాళ్ళందరికీ నేను అందుబాటులో ఉంటాను. సో ఈ పేదలకి అత్యవసరమైంది అధునాతనమైన చికిత్సలు అండ్ బెస్ట్ క్వాలిటీ డెఫినెట్గా నేను అందిస్తాను ఈ మన విశాఖ ప్రజలకి. అండ్ ఈ హాస్పిటల్లో అన్ని ఒరిస్సా, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, ఆల్ ఈ ఉత్తరాంధ్ర అంతా కూడా ఈ హాస్పిటల్కి పెద్ద దిక్కు. ఈ హాస్పిటలే పెద్ద దిక్కు ఈ ఉత్తరాంధ్రకి. సో దీంట్లో సేవలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అంతరాయం కలగకుండా చూస్తాను. నేను చదువుకున్న దగ్గర నుంచి ఇదే హాస్పిటల్లో చదువుకున్నాను. ఇదే హాస్పిటల్లో అన్ని లెవెల్స్ నేను దాటుకొని నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఈ head of the department of orthopaedics కింద ఉండి తర్వాత నేను ఇప్పుడు ఈ సూపరింటెండెంట్ పోస్ట్కి రావడం అనేది జరిగింది. గతంలో నేను ఇక్కడ ఒక 3 మంత్స్ నేను సూపరింటెండెంట్ పోస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. ఆ టైంలో నేను చేసినవన్నీ కొత్త క్యాజువాలిటీ పేషెంట్ల కోసం నేను కొత్త క్యాజువాలిటీ క్రియేట్ చేశాను. అండ్ ఇక్కడ మన సెంటినరీ ఆర్చ్ ఓపెనింగ్ ఇవన్నీ జరిగినాయి. ఆ తర్వాత హృద్రోగులకి చికిత్స అనేది కార్డియాథొరాసిక్ సర్జరీస్ అసలు అయ్యేవి కాదు, అది అయ్యేటట్టు అప్పుడు చేశాము. Then మనకి సర్టిఫికెట్స్ కానీ ఏదన్నా మనకి ఇప్పుడు డెత్ సర్టిఫికెట్స్ కానీ ఇవన్నీ సత్వరమే అందించేటట్టు ఆ సిబ్బందిని మనం అలర్ట్ చేసాం, అవన్నీ జరిగేటట్టు చూసాం. అండ్ మేము ఉండేటప్పుడే దిశ అనేది మనకి లోపల మనకి గైనిక్ విభాగంలో వాళ్ళకి అది ఒక వ్యాలిడిక్టరీ, అది కంప్లీట్గా అది మనం ఒక వాల్యూ, ఎలివేటెడ్ వాల్యూ ఉండే ఒక సర్టిఫికెట్ని కూడా మనం తేవడం అనేది ఆ డిపార్ట్మెంట్ కూడా జరిగింది. సో నాకు బేసికల్లీ నేను పేషెంట్స్ అండ్ పేదల మిత్రుడిని. సో నా దగ్గరికి ఏ పేషెంట్ అయినా ఎవరైనా సహాయం కోసం ఇక్కడికి వచ్చే వాళ్ళకి మా సిబ్బందితో డెఫినెట్గా వాళ్ళకి సత్వరమే పర్ఫెక్ట్గా న్యాయం జరిగేటట్టు నేను అన్ని వేళలా నేను కృషి చేస్తాను.